అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో పెన్షన్ల మీద మరో ఒక వార్త రావడం జరిగిందండి. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి మందకృష్ణ మాదిగ గారు ఆగస్టు 13న ఈ మహాగర్జన అంటే ఎల్బీ స్టేడియంలో వికలాంగుల అలాగే పెన్షన్ల కోసం మహాపోరాటం ధర్నా చేస్తామని చెప్పడం జరిగింది. అయితే దాన్ని మరలా సెప్టెంబర్ 9కి అయితే మార్చడం జరిగింది. చాలామంది ఆగస్టు 13న ఉంటుంది అనుకున్నారు. అయితే స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఇవన్నీ ఉండటంతో ప్రభుత్వం ఇలాంటి వాటికి పర్మిషన్ అయితే ఇవ్వలేదన్నమాట. సో దీని గురించే మందకృష్ణ మాదిగ గారు దీన్ని సెప్టెంబర్ 9వ తేదీకి పెరేడ్ గ్రౌండ్స్, సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్కి అయితే మార్చారు. మినిమం 4-5 లక్షల మంది దాకా అందులో పాల్గొని ప్రభుత్వం మీద అయితే ఒత్తిడి అయితే తీసుకుని అయితే రాబోతున్నారు అనమాట. సో పెరేడ్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసి సెప్టెంబర్ 9 దానికి పర్మిషన్స్ తీసుకుంటున్నారు, వినతి పత్రాలు అయితే ఇస్తున్నారు. అయితే పెన్షన్ల పెంపు అనే మాట మాత్రం ప్రభుత్వం నుంచి ఎటువంటిది అయితే వినపడతలేదు, బడ్జెట్ ఎక్కువ కారణంగా. అయితే కొంతమంది పెన్షన్స్ కూడా మరి అకారణంగా తొలగించడం కూడా జరుగుతుంది. దీన్ని కూడా నిరసన అయితే వ్యక్తం చేయడానికి సెప్టెంబర్ 9న ప్రభుత్వం అయితే మందకృష్ణ మాదిగ గారు, అలాగే వికలాంగుల పోరాట సమితి అధ్యక్షులు, అలాగే ఏవైతే ఈ యొక్క కార్మిక సంఘాలు ఏవైతే ఉంటాయో వీటన్నింటిని కూడగట్టుకుని ఈ సెప్టెంబర్ 9న అయితే మనకి సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో మహాగర్జన అయితే చేయబోతున్నారు. అయితే మార్చినట్టుగా మరలా దీన్ని కూడా మారుస్తారంటే మ్యాక్సిమం చెప్పలేము, ఎందుకంటే పర్మిషన్స్, పోలీసు సెక్యూరిటీ ఇవన్నీ కూడా ఉండటం అయితే జరుగుతుంది. ఇవన్నీ ఉన్నప్పుడే మహాగర్జన అయినా ధర్నాలైనా సజావుగా సాగితే, లేదంటే మనుషుల మధ్య కొట్లాటలు ఇవన్నీ ఎక్కువైపోతాయి కనుక ప్రభుత్వం దాన్ని దృష్టిలో పెట్టుకుని పర్మిషన్స్ ఇవ్వడానికి అయితే చూస్తుంది. అయితే ఎల్బీ స్టేడియం మార్చి పెరేడ్ గ్రౌండ్స్ కట్టారు కదా, సో అప్పుడైతే మనకి ఎటువంటి ఇబ్బంది లేదని ప్రభుత్వం కూడా తలంచుతుండో ఈ యొక్క ధర్నాకైతే పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో చూద్దాం దీని మీద ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో, మనమైతే వెయిట్ చేద్దాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.